హాయ్ అండి, నమస్తే. నా పేరు లక్ష్మణ్. JR రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి. ఓకే, ఇప్పుడు ప్రజెంట్గా మనం కర్నూలు డిస్టిక్ మరి ఎమ్మె యెమ్మిగనూరు మండలం కంపాడు గ్రామంలో ఉన్నామండి. ఇప్పుడు ప్రజెంట్గా ఇక్కడ మనం పొలంలో ఉన్నాము. అన్నా నమస్తే, మీ పేరు ఏం పేరు?
నమస్తే. హుసేని.
హుసేని. హుసేని, ఎన్ని ఎకరాల్లో నువ్వు ఈ మిరప సాగు చేసావన్నా?
మూడు ఎకరాలు సార్.
మూడు ఎకరాలు. ఏ వెరైటీ వేసావు ఇది?
డిలక్స్.
డీలక్స్. దేవుని డీలక్సా?
అదే అదే.
ఓకే, దేవుని డీలక్స్ వేసావు కదా. ఇంతవరకు ఎన్నిసార్లు స్ప్రేయింగ్ చేసి ఉంటావు?
ఒక ఎనిమిది చీరలు చేసినాం సార్.
చేసావు కదా. మరి ఇంతకుముందు JR జార్ ఆర్గానిక్ కంపెనీ వారిది జీనియస్ అనే ముందు కొట్టినావా?
కొట్టినాం సార్.
అది కొట్టకముందు ఎలా ఉండేది మీ పొలంలో?
కొట్టుకుంది బాగా లేకుండా సార్, కొట్టినాక బాగా వచ్చింది వచ్చింది సార్.
వచ్చింది, పర్లేదు కదా.
పర్లేదు.
అంటే కొట్టకముందు ఏదేది ఉండేది ఒకవేళ నీ పొలంలో? ఇక్కడ ముడత ఉండేది,
ముడుతుంది సార్, ఉంది. ముడత వచ్చినాక అది కొట్టినాక ఇట్లా పగిలింది సార్ అంతా.
ఇట్లా పగిలింది.
ఇట్లా
అంటే సైడు గడపలు కూడా దగ్గర దగ్గరే వచ్చినాయి.
దగ్గర దగ్గర వచ్చింది, దగ్గర దగ్గర
మరి పై ముడత అయితే కింద ముడత అయితే మొత్తం క్లియర్ పోయింది కదా.
క్లియర్ పోయింది సార్.
బాగా చిగురు కూడా వచ్చింది.
సిగురు కూడా వచ్చింది సార్.
మొత్తం చేను పొలం మొత్తం చూస్తుంటే కూడా గ్రీనెస్ వచ్చింది, అంతా చాలా నీట్గా వస్తుంది అనగా.
బాగా వచ్చింది సార్, నీట్గా వచ్చింది సార్.
ఇక్కడ దగ్గర దగ్గర గడపలు వస్తున్నాయి ఇక్కడ కదా.
దగ్గర దగ్గర బాగుంది.
మరి ఇంతకుముందు వేరే కంపెనీ మందుల కంటే మన కంపెనీ ఇప్పుడు JR ఆర్గానిక్ కంపెనీ జీనియస్ అనే మందు కొట్టిన తర్వాత డిఫరెంట్ కనపడింది నీకు, చాలా బాగా వచ్చింది అయితే.
ఇదే మేలు సార్. ఓకే, కనపడింది సార్. బాగా బాగా వచ్చింది
మరి ఆ గజ్జి ముడతకు వచ్చేసి బగిర అనే మందు వచ్చింది.
సార్.
ఆ మందు కొట్టిన తర్వాత కొట్టినాక ఇప్పుడు ఇప్పుడు వైరస్ వచ్చింది అనుకో ఈ చెట్టుకి, మరి వేరే పొలానికి అయితే వేరే చెట్టు కంటే రాదు, అది అక్కడికి ఆగిపోతుందండి.
సరే
ఈ ప్రతి ఒక్కరూ బగిర ఇప్పుడు జీనియస్ కొట్టిన వాళ్ళంతా బగిర కొట్టుకోండి ఇది ఒకసారి. కొట్టిన తర్వాత మరి ఒక ఫైవ్ డేస్ కానీ ఐదు రోజులు ఆరు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మరి జీనియస్ అనే మందు కొట్టిన తర్వాత నీకు దరిదాపులో నీకు పొలం అయిపోయే వరకు నీకు ఇంకా గజ్జి ముడితే రాదు.
సరే కొడదాం సరే.
జెమిని వైరస్ అనేది సోకే సోకదు నీకు. చాలా బాగా వచ్చింది కదా నీకైతే ఇప్పటికైతే.
బాగా వచ్చింది సార్, చాలా బాగా వచ్చింది
ఇప్పుడు మరి ఇది జీనియస్ మరి సెకండ్ స్టేజ్లో వచ్చింది మళ్ళీ ఇప్పుడు ఒకటి, అంటే ఎకరాకి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వచ్చింది. అది అది కొడితే మాత్రమన తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, నల్ల తామర, పూతలో వచ్చినటువంటి నల్ల తామర, మరి సైడ్ బ్రాంచెస్ ఎక్కువ, కొమ్మలు ఎక్కువ వచ్చి మరి పై ముడత కింద ముడత కూడా పోతుంది.
సరే సార్.
అది రెండో స్టేజ్లో ఇప్పుడు అది ఖచ్చితంగా అది కూడా కొట్టుకోండి ఖచ్చితంగా.
రెండు అటాచ్లు
అంటే బగీర కొట్టుకున్న తర్వాత అది కొట్టినామంటే మన దరిదాపుల్లో మనకి జమిని వైరస్ రాదు, కాప్ సెట్టింగ్ ఫ్లవరింగ్ అట్లా వస్తుంది, పూతలో వచ్చేటువంటి నల్ల తామర కూడా బాగా కంట్రోల్ అవుతుంది అని మొత్తం క్లియర్ అయిపోతుంది.
సరే
ఓకేనా?
ఓకేలే సార్, కొడదాం.
అంతే.